తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం బకారాపేట కనుమ రోడ్డులో కంటైనర్ లారీ అతివేగంతో కారును ఢీకొట్టింది. కంటైనర్ లారీ బీభత్సం సృష్టించింది. అతివేగంతో కారును ఢీకొట్టి దానిపై బోల్తా పడింది. ఈ ప్రమాదంలో కంటైనర్ కింద నలిగి కారు నుజ్జయింది. ఈ కారులో చిక్కుకుని నలుగురు దుర్మరణం పాలయ్యారు. తీవ్రంగా గాయపడిన మరో ఇద్దరిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం భాకరాపేట కనుమ రోడ్డులో ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదానికి కారణమైన లారీ టమాటో లోడుతో చెన్నై వైపు వెళ్తుంది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. రాజమహేంద్రవరం రూరల్ ప్రాంతాల్లో దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న ముంపునీటి సమస్య పరిష్కారానికి హైడ్రా వంటి వ్యవస్థ అమలు చేయాలా అన్న దానిపై సర్వత్రా చర్చ సాగుతుంది. ఇటీవల కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో రాజమహేంద్రవరం పరిసర గ్రామాల్లో నెలకొన్న ముంపు వెతలు, హైడ్రా అమలుపై ప్రజాప్రతినిధులు, అధికారుల అభిప్రాయాలతో ప్రత్యేక కథనాన్ని వీక్షించండి.
రాజమహేంద్రవరంకు హైడ్రా లాంటిది అవసరమా? ఇటీవల కురిసిన భారీ వర్షాలు తెలంగాణ రాజధాని హైదరాబాద్, విజయవాడ, రాజమహేంద్రవరం తర్వాత తూర్పుగోదావరి జిల్లాలోని మెట్ట ప్రాంతం, ఉత్తరాంధ్ర జిల్లాలను అతలాకుతలం చేశాయి. హైదరాబాద్ నగరంలోని లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. రోడ్లు, డ్రైన్లు అస్తవ్యస్తమయ్యాయి. ఇక భారీ వర్షాలు, వరదలు బెజవాడ ప్రజలను బెంబేలెత్తించాయి. ఈ వర్షాలు విజయవాడలో పెను విలయాన్ని సృష్టించాయి. ముంపు వరదల సమస్యలపై వెంటనే స్పందించిన తెలంగాణ ప్రభుత్వం హైడ్రా వ్యవస్థను అమల్లోకి తెచ్చి చెరువులు, కుంటలను ఆక్రమించి నిర్మించిన కట్టడాలను కూల్చివేయడం ప్రారంభించింది. విజయవాడ, రాజమహేంద్రవరం, ఉత్తరాంధ్ర మెట్ట ప్రాంతాల్లో వరద బీభత్సం నేపథ్యంలో హైడ్రా వంటి వ్యవస్థను ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు చేయాలన్న డిమాండ్ ఊపందుకుంటోంది.
విజయవాడ పరిస్థితి, మన పరిస్థితి రెండు వేరే వేరే. విజయవాడకు వచ్చింది ఏంటంటే అది ఏదైతే అక్కడ వాగుందో అక్కడ గండి పడడం వల్ల నగరానికి నీరు చేరడం, లోతట్టు ప్రాంతం అవడం వల్ల దాన్ని బయటికి పంపింగ్ చేయాలన్నా అదే పనిలో వర్షం కూడా పడడం వల్ల ఇబ్బంది అయింది. రాజమండ్రి నగరంలో కూడా లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి, సమస్య అయితే ఇక్కడ కూడా ఉంది. కానీ దాని యొక్క తీవ్రత వేరే, మన సమస్య వేరే. మన సమస్య ఏంటంటే వర్షం పడినప్పుడు నీరు నల్లా నుంచి గోదావరిలోకి వెళ్ళడానికి ఏం చెయ్యాలి అన్న దాని మీద మన ఆలోచన. ఈ యాక్షన్ ప్లాన్లో భాగంగానే ఈ మధ్యకాలంలోనే నల్లా ఛానల్ దగ్గర ఉన్న వెంట్ని సెకండ్ వెంట్ పెట్టడం జరిగింది. అంటే ఇప్పుడు దాకా మనకి ఒక గంట గంటన్నర నీరు పోవడానికి గోదావరిలో పట్టేది, ఒక అరగంటలో రెండో వెంట పెట్టడం వల్ల కూడా వాటర్ ఫ్రీగా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. అది చాలా కీలకమైన నిర్ణయం, అదే మేజర్ డెవలప్మెంట్. అది సెకండ్ వెంట్ పెట్టడం అన్నది ఇరిగేషన్ వారితో అందరినీ ఒప్పించి అధికారుల యొక్క సహకారంతో దాన్ని ఆమోదం పొందించి తీసుకురావడం జరిగింది. సెకండ్ వెంట్ పెట్టడం వల్ల ఇంకా మనకి శాశ్వత పరిష్కారం ఒకటి నీరు వెళ్ళడానికి.
ఇంకా లోతట్టు ప్రాంతాల్లోని నీరు అన్నది ఇంకా అది ప్రాంతం జియోగ్రఫికల్గా దాన్ని మనం మార్చలేంది. మనం చేయగలిగింది అక్కడ వచ్చిన వాటర్ని క్యాచ్మెంట్ అంతా కూడా గోదావరిలోకి స్పీడ్గా ఎలాగ మనం ఎగ్జిట్ చేయగలం అన్నదే మనం చేయాల్సిన కార్యక్రమం. ఆ కార్యక్రమం చేస్తున్నాం. దానివల్ల మనకి నగరానికి భవిష్యత్తులో ఏ విధమైన సమస్య లేకుండా, అలాగే ఎక్కడైతే నీట మునుగుతూ ఉన్నాయో కొన్ని ఉన్నాయి తప్పిదాలు. ఒకటి ప్రాపర్ పీరియాడికల్ డీసిల్టింగ్ చేయకపోవడం కూడా ఒక తప్పిదం ఉంది. అది చేయడం వల్ల ఈ మధ్యన రాజమండ్రి ప్రజలు కూడా గమనించవచ్చు, వర్షం పడతా ఉన్నప్పుడు ఇంతకుముందు నిలబడేదానికన్నా ఇప్పుడు చాలా తక్కువసేపే నిలబడతా ఉంది. కారణం ఫ్రీ ఫ్లో ఉంది, కారణం రెగ్యులర్ డీసిల్టింగ్ చేయడం. దాంతోపాటు కొన్ని డ్రైనేజెస్ కూడా మనం ఇంకా చేసుకోవాల్సిన అవసరం ఉంది. మేజర్ డ్రైన్స్ కట్టాలి. అది కూడా ఒక మాస్టర్ ప్లాన్, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తోటి వచ్చేది రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలను దృష్టిలో పెట్టుకొని ఒక మాస్టర్ ప్లాన్ తోటి ఎక్కడ మనం మేజర్ డ్రైన్స్ పెట్టుకోవాలి, ఆ మేజర్ డ్రైన్స్ ఏదైతే నీట మునుగుతుందో నీరు అంతటకుండా దాని నుంచి మలుచుకొని తీసుకెళ్ళి గోదావరిలోకి కలిసే విధంగా ఏ విధంగా కార్యక్రమం చేయాలనే దాని మీద ఒక మాస్టర్ ప్లాన్తో వెళ్తున్నాం. ఆ వర్క్స్ అన్నీ కూడా ప్రాపర్ డిజైన్స్ తోటి, ఎస్టిమేట్స్ తోటి ముందుకెళ్ళే కార్యక్రమం కూడా చేస్తున్నాం. అతి దగ్గరలో ఈ రా నగరంలో నీట మునిగే సమస్య అనేది లేకుండా చేయాలన్నది మా ఆలోచన.
సార్, ఇప్పుడు కంబాల చెరువులో కోట్ల రూపాయలు వెచ్చించారు. ఇక్కడ వరకు చాలాసార్లు కోట్లు వెచ్చించారు. ఇప్పటికీ ఆ పరిష్కారం అవ్వట్లేదు. అక్కడ బురదకు తోడుకోవాల్సి వస్తుంది. దానికి మరి ఏం
అది కూడా ఒక సమస్య ఉంది. షాడే సైడ్ నుంచి వచ్చే డ్రైన్ ఏదైతే ఉందో అది రెగ్యులర్ డీసిల్టింగ్ చేయకపోవడం వల్ల వాటర్ అక్కడ నిలబడిపోవడం మనం చూస్తూ ఉన్నాం. అది కూడా మేజర్ డ్రైన్స్ దాన్ని అమ్మట అలాగా కంబాల చెరువు ఆనుకొని ఉన్న మేజర్ డ్రైన్ని ఈ మధ్యన రెగ్యులర్ డీసిల్టింగ్ చేయడం వల్ల వాటర్ ఫ్లో అయితే వెళ్తుంది. కంపల్సరీగా నిలబడ్డం అనేది వాస్తవం. ఆ నిలబడ్డ దాన్ని కూడా ఏ విధంగా చేయాలో కాస్త టెక్నికల్ టీంని కూడా ఒకసారి డిస్కస్ చేసి మొన్నటి మీద సమస్యను తగ్గించగలిగాం తీవ్రతను. కానీ శాశ్వత పరిష్కారం దిశగా ఆలోచించాలనేది మా తాలూకు అభిప్రాయం. అది ఎలాగన్నది టెక్నికల్ టీం, ఇంజనీరింగ్లోని టెక్నికల్ టీం ఆల్రెడీ ఉన్నారు.
ఇంజనీరింగ్ ఫాల్ట్ ఏదో ఉందంటున్నారు.
ఇంజనీరింగ్ ఫాల్ట్ ఏం లేదండి అక్కడ. మనకి ఇక్కడ కారణం ఏంటంటే అక్కడ మేజర్ డ్రైన్స్ ఏదైతే ఉన్నాయో పక్కన మేజర్ డ్రైన్స్ ఫ్రీ ఫ్లో ఉంటే ఈ వాటర్ వాటర్లో వెళ్ళిపోతుంది. ఎక్కడికక్కడ పక్కనే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఒకటి జరుగుతూ ఉంది, ఎక్కడికక్కడ జామ్ అయిపోయి ఉన్నాయి. మనం నగరంలోని ఎయిటీ పర్సెంట్ నీట మునిగే ప్రాంతాలన్నీ కూడా ఫ్రీ ఫ్లో వెళ్ళాలంటే రెగ్యులర్ డీసిల్టేషన్ జరగాలి, పీరియాడికల్ మెయింటెనెన్స్ డ్రైన్స్ జరగాలి, మేజర్ డ్రైన్స్ కట్టుకోవాలి, మేజర్ డ్రైన్స్ ఎక్స్పాండ్ చేసుకోవాలి. ఇది చేస్తే మనకి ఎయిటీ పర్సెంట్ నీరు అనేది నిలబడడం అనేది ఉండదు. అది వన్ ఇయర్లో మీరు చూస్తారు తప్పకుండా ఎన్డీఏ కూటమిగా చేసి అసలు వర్షం పడ్డదంటే ఎంత పెద్దటి వర్షమైనా కానివ్వండి వెమ్మటనే నీరు వెళ్ళిపోయే కార్యక్రమం చేస్తున్నాం.
ఒకటే కాదండి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా పెట్టవలసినటువంటి అవసరం ఉంది. దానికి హైడ్రా పేరా లేకపోతే వేరే అటువంటి వ్యవస్థ ఒకటి మాత్రం ఖచ్చితంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ సందర్భంలో ప్రభుత్వాలు కూడా గుర్తించవలసింది ఏంటంటే, over a period of time కొంతకాలం ఉదాసీనంగా ఉండి సడన్గా ఇలాంటి నిర్ణయాలు చేసి ఇటువంటి డెమాలిషన్స్ చేయడం వలన పబ్లిక్లో కూడా ప్యానిక్ రియాక్షన్స్ వస్తాయి. కొంతమంది నిజంగానే చట్టాన్ని తమ చేతుల్లో తీసుకుని ఉల్లంఘించి పర్యావరణానికి విఘాతం కలిగించే విధంగా ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి వాళ్ళు ఉంటారు. కొంతమంది అమాయకంగా వీటి గురించి తెలియక ఎఫ్టీఎల్ అంటే ఏంటో తెలియదు, బఫర్ జోన్ అంటే ఏంటో తెలియదు వాళ్ళకి. పైపెచ్చు ఇందులో ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ ఎఫ్టీఎల్ బఫర్ జోనుల్ని టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్స్ కూడా అబ్జర్వ్ చేయకుండా అధికారికంగా పర్మిషన్స్ కూడా ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఒక టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఒక సామాన్యుడు అది అన్ని రకాలుగా నేను సరైన ప్రాపర్టీ కొనుక్కున్నాను అని భావిస్తాడు, కానీ అందులో ఇంకో డిపార్ట్మెంట్ పరంగా పొరపాటు ఉంది అన్న సంగతి అతని దృష్టిలో ఉండదు. కాబట్టి ప్రభుత్వమే ఈ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు అనేవి ఇక ముందు నుంచి ప్లాన్స్ ఇచ్చేటప్పుడే టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ వారి బాధ్యతగానే దీన్ని ఆ డిపార్ట్మెంట్స్ మధ్య, అది ఇరిగేషన్ అవనివ్వండి, పంచాయతీరాజ్ కానివ్వండి, దీనికి కన్సర్న్ డిపార్ట్మెంట్స్ మధ్య ఒక అనుసంధానత ఏర్పాటు చేసి ఈ ప్లాన్స్ రిలీజ్ చేసేటప్పుడు అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ రికార్డ్స్లో ఏ రకంగా ఉంది ఆ ల్యాండ్ గురించి ఇవన్నీ పరిశీలనలోకి తీసుకున్నాకే ప్లాన్ అప్రూవల్ ఇచ్చినట్లయితే భవిష్యత్తులో ఇలాంటి నష్టం జరగదు. అంటే అమాయకులు నష్టపోరు.
అంటే దీనికి సింగిల్ విండో కావాలంటారు.
Hundred percent single window permission ఇవ్వాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లో మన నదులని, మన వాగుల్ని, వంకల్ని పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాటి యొక్క గమనాన్ని మారకుండా ఖచ్చితంగా వాటి పరివాహక ప్రాంతాలని మాత్రం మనం పరిరక్షించవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. లేదు అన్నట్లయితే నిన్న మనం చూసినటువంటి అమరావతి సారీ విజయవాడ విధ్వంసం ఏదైతే చూసామో అలాంటివి ప్రతి పట్టణంలో కూడా జరిగే అవకాశాలు ముందు ముందు ఉంటాయి. అలాగే ప్రతి సిటీకి కూడా ఒక comprehensive master plan. Master plan అంటే రోడ్లు మాత్రమే గీసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కాదు. రోడ్లతో పాటు మాస్టర్ ప్లాన్లో మనం ఈ డ్రైనేజ్ లెవెల్స్ను కూడా మెన్షన్ చేసుకుంటూ మాస్టర్ డ్రైన్స్ ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయనేది మాస్టర్ ప్లాన్లోనే ఉదహరించుకుని వాటిని ముందుగానే ప్రభుత్వం నిర్మాణాలు చేపట్టినట్లయితే ఆ పరివాహక ప్రాంతాల్లో వర్షాలు పడినప్పుడు కొంత ఆ డ్రైనేజెస్ ద్వారా మనకి రిలీఫ్ రావడానికి, పట్టణాలు మునిగిపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నింటినీ పరిగణలో తీసుకుని ప్రభుత్వాలు నిర్ణయాలు చేయాలని చెప్పేసి, అటువంటి వ్యవస్థ ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు మన రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి ఇప్పుడు రీసెంట్గా ఫ్లడ్ కూడా వచ్చినాయి. మనకి సెకండ్ వార్నింగ్ కూడా నిన్న ఈవినింగ్ ఇష్యూ అయింది. సో సెకండ్ వార్నింగ్ వచ్చేసరికి గోదావరిలో కూడా దాదాపు ఫిఫ్టీ ఫైవ్ మీటర్ వరకు మనకి వాటర్ ఫ్లో వచ్చింది.
ఇక్కడ అదే కాకుండా రెండు సెంటర్స్ కూడా నడుస్తూ ఉన్నాయి మనకి, రిలీఫ్ సెంటర్స్, ఆలుక్ గార్డ్ అల్కాట్ గార్డెన్స్, అదేవిధంగా చంద్రసత్రంలో అక్కడ కూడా దాదాపు మూడు వందల యాభై మంది ఉన్నారు. మనకి మెయిన్ టౌన్లో వచ్చేసరికి సమస్య ఏంటంటే డ్రైన్స్ పైన చాలా వరకు ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. సో దాదాపు మేము సర్వే చేసేసి డ్రైన్స్ పైన అన్ని అన్ని ఎంక్రోచ్మెంట్స్ కూడా లైన్ లిస్టింగ్ చేసాము. లాస్ట్ వీక్ దానిలో డ్రైవ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మీకు తెలుసు, లాస్ట్ టైం కూడా మేము ఎన్టీఆర్ కాలనీ ఆ ఏరియాలో దాదాపు ఒక ట్వెల్వ్ హండ్రెడ్ మీటర్ వరకు రెండు వైపు రోడ్ రెండు వైపు కొన్ని పగలు కొట్టేసి, అదేవిధంగా కొన్ని ఉన్న స్ట్రక్చర్ తీసేసి, స్టేర్స్ అన్నీ తీసేసి అదే క్లీన్ చేయడం జరిగింది. ఇంకా ఆజాద్ మార్కెట్ కాకుండా ఇంకా చాలా చోట్లలో కూడా మనకి డ్రైన్స్ పైన ఎంక్రోచ్మెంట్ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈ డ్రైన్స్ పైన ఉండేటివి ఎంక్రోచ్మెంట్ వల్ల మనకి నీళ్ళు కూడా సరిగా ఫ్లో కావడం లేదు. అందువల్ల మనకి ఉన్న డ్రైన్స్లో ఎంక్రోచ్మెంట్ వల్ల ఇది డస్ట్ కూడా డిపాజిట్ అవుతుంది. ఇవన్నీ కూడా మడ్ రూపంలో బయట వచ్చేసరికి రోడ్ పైన కూడా చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. సో మొన్న కూడా ఒకటి చూసాను, బైక్ స్కిడ్ అయింది. అదేవిధంగా టూ వీలర్స్ స్కిడ్ ఉంటే ఉంటాయి, అంటే మన ఎంఎస్ఆర్ బస్ స్టాండ్ పక్కన కూడా జరిగింది. సో అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని నేను మొన్న కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. We are starting one special drive. ఇది మన వినాయక చతుర్థి అయినాక ఒక టూ డేస్ తర్వాత, త్రీ డేస్ తర్వాత ఆ డ్రైవ్ క్రింద తీసుకొని మొత్తం టౌన్ ఏరియాలో ఎక్కడైనా ఎక్సెప్షన్ లేకుండా, ఏమీ కూడా ప్రెషర్ లేకుండా అన్నింటిలో కూడా మేము క్లియర్ చేయడానికి టీమ్స్ వేసుకున్నాము. సో దానికి ముగ్గురు ఏసీపీస్ మా దగ్గర ఉన్నారు. ముగ్గురు ఏసీపీస్ ఆధ్వర్యంలో ముగ్గురు మూడు టీమ్స్ పెట్టడం జరిగింది. దాంతో సహా పోలీస్, టౌన్ ప్లానింగ్ వాళ్ళతో సహా రెవెన్యూస్ కూడా రెవెన్యూ ఆఫీసర్స్ కూడా పెట్టాము. తహసీల్దార్స్ కూడా డ్యూటీ వేయడం జరిగింది. సో డెఫినెట్లీ దీనిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ మంత్లో చాలా మార్పులు మీరు ఇక్కడ చూస్తూ ఉంటారు. అదే ఖచ్చితంగా మేము ముందుకు తీసుకెళ్తాము. అదేవిధంగా ఇది క్లియర్ చేస్తే మాకు గోదావరి పుష్కరాలు కూడా క్లియరిటీ వస్తుంది. ఎందుకంటే దానికి ప్లానింగ్ చేయాలంటే ఫస్ట్ మాకు రోడ్ వైడనింగ్ ఉండాలి, రోడ్ బ్యూటిఫికేషన్ ఉండాలి. అదేవిధంగా మాకు డ్రైన్స్ ఎంక్రోచ్మెంట్ లేకుండా ఉంటే ఎక్కడ కొత్త కొత్త డ్రైన్స్ ఎక్కడ కట్టచ్చు అది మాకు క్లారిటీ వస్తుంది. So that is part of this planning only.
Sir, Hydraa లాంటిది మనకి ఏమైనా రా మనకి స్టేట్ మొన్న విజయవాడ మునిగిపోయింది, రాజమండ్రికి ఆ పరిస్థితి వస్తే మనకి హైడ్రా లాంటిది ఏమైనా వ్యవస్థ ఉండాలంటారా?
అంటే స్టేట్ గవర్నమెంట్ నిర్ణయం, కానీ ఎక్కడైనా ఎంక్రోచ్మెంట్ జరిగిన చోటలో వాటర్ బాడీస్ కానీ
అంటే మనకి ఇక్కడ పడవలో తిరిగిన సందర్భాలు ఉన్నాయి సార్ కొన్నిసార్లు ఆర్యాపురం అటు సైడు.
సో మీరు చెప్పినట్టు ఆర్యాపురం అట్లాంటి ఏరియాలో ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాము. ఈ డ్రైవ్లోనే తీసుకున్నాము. అది కూడా హైడ్రా అనేది ఒక స్పెషల్ డ్రైవ్ అనమాట. అదే హైదరాబాద్లో జరిగింది, తర్వాత విజయవాడ అన్ని చోట్లలో వాడు అడుగుతున్నారు. సో దీనికి సంబంధం లేకుండా directly we are starting the drive. ఇప్పుడు దాదాపు four hundred and twelve places మేము ఐడెంటిఫై చేసాము. ఆర్యాపురం కూడా దానిలో ఉంది, ఆజాద్ మార్కెట్ కూడా దానిలో ఉంది, ఎన్టీఆర్ కాలనీ కూడా దాంట్లో ఉంది. ఈ అన్ని చోట్లలో కూడా మేము ఆ డ్రైవ్ స్టార్ట్ చేస్తాము. నెక్స్ట్ వన్ మంత్లో మేము ప్రతిరోజు ఎక్కడైనా ఒక చోట్లలో పెట్టేసి ఖచ్చితంగా క్లియర్ చేస్తూ ఉంటాను.
సార్, కంపల్సరీకి కోటి రూపాయలు వెచ్చించారు ఇప్పుడు వరకు చాలాసార్లు చాలా సంవత్సరాల నుంచి కోట్లు ఖర్చు పెడుతున్నారు. కానీ ఇప్పటికీ మనకు అక్కడ లో లయింగ్ అక్కడ డై వాటర్ స్టాక్ అయిపోతుంది సార్. దానికి ఏంటి సార్ పరిస్థితి?
కంబాల చెరువు కూడా మొన్న విజిట్ చేసాము రెండు మూడు సారి. అక్కడ కూడా చాలా వరకు ఇది ప్లాస్టిక్ వేస్ట్ అంతా కలిపి, ఎందుకంటే లో లయింగ్ ఏరియా కాబట్టి ఇక్కడ నిలబడుతుంది, దానివల్ల స్మెల్ కూడా వస్తాయి మాకు. ఖచ్చితంగా మాస్కిటో బ్రీడింగ్ అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా అక్కడ పిల్లలు వచ్చే వస్తూ ఉంటారు, సో దానికి కూడా హైజీనిక్ ఇష్యూస్ ఉంటాయి. సో దీనికి కూడా ఒక వాటర్ క్లీనింగ్ డ్రైవ్ నేను పెడుతున్నాము. కానీ కంబాల చెరువు వచ్చేసి బ్యూటిఫికేషన్ పరంగా ఈ కార్పొరేషన్ ద్వారా అంతా ముందు డెవలప్ చేయడం జరిగింది. కానీ దానికి మెయింటెనెన్స్ ఒక మనకి ఒక ఛాలెంజ్ అనమాట. ఎందుకంటే ఉన్న వాటర్ అంతా కూడా ఇక్కడ మనకి సీవేజ్ లైన్ ద్వారా మనకి వస్తుంది. సో వాటర్ క్వాలిటీ అయితే ఖచ్చితంగా మనకి సూటబుల్ కాదు, even for the purpose of entertainment కూడా అది పనికి రారు. సో దీనిపైన కూడా మేము యాక్షన్ తీసుకుంటాము. ఫస్ట్ వాటర్ క్లీనింగ్ డ్రైవ్లో దానిలో పెడుతున్నాము. నేను
సార్ ఎఫ్టీఎల్ ఫుల్గా అవుతుంది సార్, అది మనకి ఎఫ్టీఎల్ అవుతుందా? అది ఎంత లోతుంది సార్ అది?
ఎఫ్టీఎల్ ఇప్పుడు దాకా అయితే ఈ వర్షాలు అంతా రాలేదు, బట్ మేము అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. డైలీ మేము సియూసీ ద్వారా మానిటర్ చేస్తూ ఉంటాము. బయట వచ్చేసరికి వరదలు కూడా ఇప్పుడు స్టామ్ డ్రైన్స్ మనకి ఏవైతే ఉన్నాయో ఆ స్టేమ్ స్టామ్ డ్రైన్స్లో కూడా ఎక్కడైనా మనకి బ్లాకేజ్ ఉంటే అది క్లియర్ చేసి క్లియర్ చేస్తుంటాను. As of now we are not expecting F T L.
కాలువలు, చెరువులను ఆక్రమించి నిర్మించిన కట్టడాలను తొలగించి ముంపు బారి నుంచి తమను కాపాడాలని ప్రజలు కోరుతున్నారు. గ్రేటర్ స్థాయికి ఎదిగిన రాజమహేంద్రవరంలోని లోతట్టు ప్రాంతాల్లో, పరిసర గ్రామాల్లో వానొస్తే వేదన తప్పడం లేదు. పాలకులు మారినా, అధికారులు మారినా ముంపు సమస్య మాత్రం తీరడం లేదు. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారుల నిర్లక్ష్యం, ముందస్తు ప్రణాళికలు లేకపోవడంతో దీర్ఘకాలంగా ముంపు సమస్య ప్రజలను వేధిస్తోంది. నగరంలోని రత్నంపేట, కంబాల చెరువు, హైటెక్ బస్టాండ్ వంటి లోతట్టు ప్రాంతాల్లో వర్షం కురిస్తే స్థానికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురి కావాల్సిందే. రాజమహేంద్రవరం నగరంలో ఇన్నీస్పేటలో నాగుల చెరువు, మూలగొయ్యి ప్రాంతంలో సీతమ్మ చెరువు, దానవాయిపేట టీటీడీ కళ్యాణ మండపం ప్రాంతంలో దానవాయి చెరువు, టింబర్ యార్డు ఉన్న లింగంపేట చెరువు ఉండేవి. భారీ వర్షాలు కురిసినప్పుడు వరద నీరు లోతట్టు ప్రాంతాల నుంచి చెరువులోకి ప్రవేశించే విధంగా డ్రైనేజీ విధానం ఉండేది. అయితే అభివృద్ధిలో భాగంగా చెరువులను కప్పెట్టేశారు. దీంతో కాస్త వర్షానికే కొన్ని ప్రాంతాలు జలమయమవుతున్నాయి. ప్రణాళికారహితంగా నిర్మించిన కట్టడాలు, డ్రైన్లు, కాలువలను ఆక్రమించిన నిర్మాణాల వల్ల ముంపు సమస్య నగరవాసులకు తీరని శాపంగా మారింది. నగరపాలక సంస్థ గత పాలకవర్గం హయాంలో ముందు చూపుతో వరద నీరు నిల్వ చేసేలా ఆర్యాపురం స్టోరేజీ ట్యాంకును నిర్మించారు. దీంతో కొంతవరకు సమస్య పరిష్కారమైంది. గత కొన్నేళ్ల నుంచి కంబాల చెరువులో కోట్లు కుమ్మరిస్తున్న ముంపు సమస్య తీరకపోవడం శోచనీయమన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పటికీ వర్షం కురిస్తే కంబాల చెరువు పక్కనే ఉన్న హైటెక్ బస్టాండ్ ప్రాంతం ముంపునకు గురవుతుంది. రోడ్డంతా బురదమయంగా మారుతుంది. దీంతో వర్షం వచ్చినప్పుడు ఈ మార్గంలో వెళ్లాలంటేనే నరకప్రాయంగా మారింది. రోడ్డుపై నిలిచిన బురదను తొలగించేందుకు పారిశుధ్య కార్మికులు పాట్లు పడాల్సి వస్తోంది. కోట్లు కుమ్మరించి అభివృద్ధి చేసిన కంబాల చెరువు వల్ల ప్రయోజనం ఇదేనా అంటే ప్రజాప్రతినిధులు, అధికారుల నుంచి సరైన సమాధానం రావడం లేదు.
కంబాల చెరువు అభివృద్ధి డిజైన్లోనే లోపముందని అధికారులు అంతర్గత సంభాషణలో అంగీకరిస్తున్నారు. సుందరీకరణపై పెట్టిన శ్రద్ధ ముంపునీటి పారుదలపై లేకపోవడంతో కంబాల చెరువు వల్ల అందమే తప్ప అదనపు ప్రయోజనం లేకుండా పోయింది. దీనిపై ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందిస్తూ రాజమహేంద్రవరంలో ముంపు సమస్య శాశ్వత పరిష్కారానికి ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్లు వెల్లడించారు. నీటి ప్రవాహానికి అడ్డుగా ఉండే నిర్మాణాలను తొలగించి రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాల నాటికి ముంపు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, నగరపాలక సంస్థ కమిషనర్ కేతన్ గార్గ్ భరోసా ఇస్తున్నారు. ఇక రూరల్ మండలంలోని కొంతమూరు, కాతేరు, వెంకటాపురం పంచాయతీల్లో ముంపు సమస్య ఇంకా తీవ్రంగా ఉంది. కొంతమూరులోని ప్రకాశం ఎంప్లాయీస్ కాలనీ, ఆదర్శ్ నగర్, కాతేరు, వెంకటాపురం సరిహద్దుల్లో ఉన్న హెచ్పీ గ్యాస్ గోదాము ప్రాంతాల్లో ముంపు నీరు రోజుల తరబడి నిలిచిపోతోంది. దీంతో ప్రజలు నడిచేందుకు కూడా వీలులేని దుస్థితి తలెత్తుతోంది. రోజుల తరబడి వాన నీరు నిలిచిపోవడం వల్ల దోమలు ప్రజలపైకి దండెత్తుతున్నాయి. దోమలు కుట్టడంతో స్థానికులు డెంగ్యూ, మలేరియా వంటి విషజ్వరాలకు, పాములకు బాధితులుగా మారుతున్నారు. రోడ్లు నాచుబట్టి స్థానికులు తరచూ ప్రమాదాలకు గురవుతున్నారు. ప్రకాశం ఎంప్లాయీస్ కాలనీ, ఆదర్శ్ నగర్ వంటి ప్రాంతాల్లో సరైన ప్రణాళిక, ముందు చూపు లేకుండా ఇష్టానుసారం డ్రైన్లు, సీసీ రోడ్లు నిర్మించడం, ఒకవైపు డ్రైన్ నిర్మించి మరోవైపు వదిలేయడంతో వాననీరు లోతట్టు ప్రాంతాల్లో నిలిచిపోతోంది. ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న రూరల్ మండలంలో పంట పొలాలు, కాలువలను ప్లాట్లుగా వేసి ఇళ్ల నిర్మాణాలు చేపట్టడం వల్ల తరచూ ముంపు సమస్య ఏర్పడుతోంది. ఇక్కడ డ్రైన్లు అలంకారప్రాయంగా మారాయి. కాతేరు, వెంకటాపురం సరిహద్దుల్లో ఉన్న హెచ్పీ గ్యాస్ గోదాము ప్రాంతం అటు కాతేరు, ఇటు వెంకటాపురం పంచాయతీకి కాకుండా ఉంది. ఇరు పంచాయతీల అధికారులు, సిబ్బంది ఈ ప్రాంతాన్ని పట్టించుకోవడం లేదు. దీంతో ఇటీవల కురిసిన వర్షాలకు ఆ ప్రాంతంలోని సీసీ రోడ్లపైకి మోకాలి లోతు నీరు చేరి నడిచేందుకు వీలు లేకుండా పోయింది. అధికారులు, ప్రజాప్రతినిధులు సరైన ప్రణాళికతో రాజమహేంద్రవరం పరిసర గ్రామాల్లోని లోతట్టు ప్రాంతాల్లో ముంపు సమస్యను పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు.
రాజమహేంద్రవరంలో గోదావరి గట్లు గతంలోనే ఎనభై ఐదు ఫ్లడ్స్ సంబంధించిన డెవలప్మెంట్ జరిగిపోయింది. బాగా పటిష్టం చేయటం, ధవళేశ్వరం, విజ్జేశ్వరం పైభాగంలో డ్రైన్లన్నీ, గట్లన్నీ కూడా పటిష్టం చేయడం జరిగింది. సిటీ వరకు ప్రాబ్లం లేదు. ఉన్నదల్లా వర్షం కురిసినప్పుడు వరద నీరు నదిలోకి వెళ్ళినప్పుడు ప్రమాదం వస్తుంది. దాన్ని ఎలా తీయడం కోసం ఒక మాస్టర్ ప్లాన్ నడుస్తుంది. ఏదైతే మురుగునీరు గోదావరిలో కలవకుండా ఒక ప్రయత్నం మార్గం, అలాగే వరదలు వచ్చినప్పుడు వర్షపు నీరు అంతా కూడా గోదావరిలోకి వెళ్ళదు కనుక పంప్ హౌస్లు పెట్టి తోడించడం ఒక బృహత్తరమైన ప్లాన్ జరుగుతూ ఉంది. అది ఆల్రెడీ దాని మీద ప్రపోజ్ చేసి రా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో చేయాలి. దాదాపు ఐదు ఆరు వందల కోట్ల రూపాయలు అవుతుంది. ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థను ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది చాలా వరకు. దాని కార్యాచరణతో వెళ్తున్నాం. ఎందుకంటే నది కంటే పల్లం సిటీలో చాలా భాగాలు నది కంటే పల్లంలో ఉండటం ఈ సమస్య వస్తుంది. ప్రతిసారి వర్షాలు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ఈ పరిస్థితి ఉంటుంది. దాన్ని ప్రత్యామ్నాయంగా పంప్ హౌస్లు కట్టాం. నల్లా ఛానల్ ఇంప్రూవ్మెంట్ స్కీమ్ చేసాం రెండు రెండు దశల్లో. ఇవాళ మళ్ళీ సాయిబాబా గుడి దగ్గర ధవళేశ్వరం కూడా ఒక పంప్ హౌస్ కట్టబోతున్నాం. ముఖ్యంగా డౌన్ స్ట్రీమ్ ఆఫ్ ఆనకట్ట కిందకి తీసుకెళ్లే పరిస్థితి చేస్తే బై గ్రావిటీలో నీరు వెళ్ళేలాగా ఉంటుంది. ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం విజయవాడ తర్వాత ఒక నిర్ణయం చేసింది, ఎక్కడెక్కడైతే ఆక్రమణలు ఉన్నాయో డ్రైన్లు కానీ కా ఫుట్పాత్లు కానీ పాదచారులకు నడవడానికి వీలు లేకుండా ఉన్నాయి ఆక్రమణలను తొలగించమన్నారు.
మనకి హైడ్రా లాంటిది మనకి ఏమైనా కావాల్సిన అవసరం ఉందా?
తప్పనిసరిగా ప్రతి గ్రామంలో ప్రతి ఊర్లో ఎలా ఉందంటే ఎవరికి వాళ్ళు ఆక్రమించేశారు, రోడ్లు లేవు, కామన్ సైట్లన్నీ ఆక్రమించేసి అమ్ముకుంటున్నారు. ఇవన్నీ కూడా తీయాలి. లేఅవుట్లో కామన్ సైట్లు ఉంటాయి, సమాజానికి ఉపయోగపడే స్థలాలన్నీ కబ్జాలు అయిపోయినాయి, కాలువలు గట్లు కూడా కబ్జాలు అయిపోయినాయి. ఇవన్నీ తొలగించ రాజమండ్రి గతంలోనే క్లీన్ చేసాం. రాజమండ్రిలోనే శాటిలైట్ సిటీ కావచ్చు, లేకపోతే సింహాచల్ నగర్ కావచ్చు, సంతోష్ నగర్, భవానీపురం, బుచ్చి నగరు, ఎర్రకొండ లాంటి అనేక రాఘవేంద్ర నగర్ కాలనీలు కట్టేసి స్లమ్ క్లియర్ చేసాం. ఒకటి రెండు ఒకటో రెండు చిన్న బిట్లు మిగిలినాయి. సిటీఆర్ఐ దగ్గర ఒక చిన్న మొక్క, అలాగే డైరీ దగ్గర ఒక చిన్న మొక్క ఉన్నాయి, మిగతా అన్ని క్లియర్ అయిపోయింది. ఎక్కడ ఆక్రమణదారులు లేరు రాజమండ్రిలో. ప్రత్యామ్నాయం ఇచ్చాం ఎవరికి నష్టపోకుండా. ఇవాళ ముఖ్యమైనది ఏంటంటే మళ్ళీ ఆక్రమణకు గురవుతున్న రోడ్లన్నీ క్లియర్ చేయాలి, ఫుట్పాత్లు క్లియర్ చేయాలి, డ్రైనేజీలు క్లియర్ చేయాలి. దాని మీద మేము దృష్టి సారిస్తాం.
సార్, సొంత ఊరు ఈ కాతేరు ఏరియా, రూరల్ ఏరియా కొన్ని మునిగిపోతుంది సార్. సరిగ్గా ఇంజనీరింగ్ సరిగ్గా చేయలేదు, రోడ్లు మునిగిపోతున్నాయి.
ఇవాళ
సీసీ రోడ్లు కూడా మొన్న నాలుగు రోజులు మునిగే ఉన్నాయి.
ఈ ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ గత ప్రభుత్వం గాలి కోలేసింది. అంతకుముందు ఐదు సంవత్సరాలు రోడ్లు పోసాం, కొన్ని కాలువలు కట్టాం, కానీ మేజర్ డ్రైన్స్ ఆగిపోయి ఉన్నాయి. దానికి మళ్ళీ ప్లాన్ పెట్టాం. ఇవాళ రూరల్లో నూట నలభై కోట్ల రూపాయలు ప్లాన్, రూరల్ మండలం వరకు నూట నలభై కోట్లు డ్రైన్లు కానీ రోడ్లు కానీ పెట్టాం. పనులు మొదలవుతున్నాయి. నెక్స్ట్ వీక్ నుంచి పనులన్నీ మొదలవుతున్నాయి. మెయిన్గా డ్రైనేజ్ ఎక్కడెక్కడైతే బాటిల్ నెక్గా ఉన్నాయో, ఇప్పుడు కళ్యాణ్ నగర్ కానీ సంతోష్ నగర్ ఈ ప్రాంతం నుంచి వచ్చే మురుగంతా కూడా వర్షపు నీరు కూడా ఆగిపోతుంది. గ్యామన్ బ్రిడ్జి దగ్గర గ్యామన్ బ్రిడ్జి దగ్గర దాని మీద అన్ని డ్రైన్లు వర్కౌట్ చేసాం, ఆల్రెడీ ప్లాన్ చేయించాను. అలాగే కడియంలో ఒక డెబ్బై కోట్ల రూపాయలకు ప్లాన్ చేసాం. మొత్తం రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయల స్కీములన్నీ రన్నింగ్ చేసాం. దాంట్లో దశల వారీగా మొదలు పెట్టేస్తాం. ఇమీడియట్గా ఒక ఏది ముందు వస్తే ఆ గ్రాంట్లన్నీ మొదలు పెట్టాం. నెక్స్ట్ వీక్లో ఒక ఇరవై కోట్ల రూపాయల పనులు మొదలవుతాయి, అన్నీ కూడా మొదలవుతాయి. కంప్లీట్ చేస్తాం, ఏది పెండింగ్ ఉన్నా అది కంప్లీట్ చేస్తాం.